Praise the Lord. నిజమైన స్వరం, జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. కీర్తనల గ్రంథము నూట ముప్పై నాలుగో అధ్యాయము రెండో వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు పరిశుద్ధమైన రోజు. ఎందుకంటే మన యేసుక్రీస్తు వారు పునరుద్ధానము జరిగిన రోజు. ఆదివారమున ఆయన తిరిగి లేచి మన మధ్యన ఆత్మస్వరూపి అయి సంచరించిన రోజు. ఆయన మందిరముకి వెళ్ళి ఆయన్ని మనం ఆరాధించవలసిన బాధ్యత మనకి ఉంది. ప్రియమైన దేవుని సంగమా, పరిశుద్ధ స్థలము అంటే ఏముంటుంది పరిశుద్ధంగా? ఆయన మందిరము. ఆయన ఎక్కడ నివాసం చేస్తారు? ఆయన మందిరములో ఆయన ఎల్లప్పుడూ నివాసం చేస్తారు. ఇగో తండ్రి దేవా అని మన చేతులెత్తి ఆయన అడిగితే ప్రతి ఒక్కటి ఆయన దయచేయడానికి సిద్ధముగా ఉన్నారు. ప్రియమైన దేవుని సంగమా, మనము మాత్రం మన ఇష్టానుసారంగా లోకంలో బతకకుండా ఆయన దగ్గరికి వెళ్ళి పరిశుద్ధంగా ఆయన్ను చేతులెత్తి ప్రభువా దేవా నన్ను దీవించని ఆరాధించేవనుకో, ప్రతీదీ కూడా దేవుడు నీకు దయచేస్తాడు. ఆయన కనికరము, ఆయన ప్రేమ మన పట్ల ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రియమైన దేవుని సంగమా, నీకేది ఇష్టమో అది అడుగుడి, నీకు దయచేస్తానని వాక్యం సెలవిస్తుంది. అలాగే ఆయన యొద్దకు వెళ్ళి నీ చేతులెత్తి ప్రతీదీ కూడా అడుగు, ఆయన్ని సన్నతించు, ఆయన్ని స్తుతించు, ఘనపరచు. దేవుడు ఇదే కదా కోరుకుంటున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహేమియా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.